మిత్రులారా, స్వర్గీయ ఎన్టీ రామారావు పోషించిన రాముడు, కృష్ణుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి పాత్రలు మన తెలుగు చిత్రసీమకే ఒక ప్రాతినిధ్యం తెచ్చాయి. కానీ ఈరోజు ఆ పాత్రలు కనుమరుగైపోయాయి, చేసేవారు లేరు. ఇక ఆ పాత్రలు మరిచిపోవాల్సిందేనా? పౌరాణిక సినిమాలు ఇక మనము చూడలేమా? అది నిజమే అనిపిస్తున్నది ఇప్పటి పరిస్థితిలో. ఆ మహానుభావుడు నటించిన సినిమాలు మరి పాత సినిమాలు చూడడమే కానీ కొత్త తరం ఎవరూ ఆ స్థాయికి ఎదగకపోవడం శోచనీయం. ఇక రామారావు ఏ పాత్ర పోషించినా కూడా సంతోషంగా చూసేవాడం, కానీ ఆయన పోషించే రాముడు, కృష్ణుడు పాత్రలు మాత్రం దేశ విదేశాలలో మన భారతదేశానికి, తెలుగుదనానికి ఎంతో గౌరవం తెచ్చాయి. అదే ఎన్టీ రామారావు యొక్క గొప్పతనం. ఇక మరో విషయం ఏంటంటే, అదే టైంలో అక్కినేని నాగేశ్వరరావు గారు భక్తుడిగా పోషించిన పాత్రలు నభూతో నభవిష్యత్. ఆయన దేవుడిగా నటిస్తే నాగేశ్వరరావు ఆ భక్తుడిగా నటించి మంచి పేరు సంపాదించారు. విప్రనారాయణ, కాళిదాసు, భక్త జయదేవ, అమరశిల్పి జక్కన్న, చక్రధారి, భక్త తుకారం, మహాకవి క్షేత్రయ్య, బుద్ధిమంతుడు, శ్రీరామరాజ్యం, శ్రీరామదాసు వంటి పాత్రల్లో భక్తుడిగా నటించి అహో అనిపించారు. భక్తుడిగా ఆయన తప్ప ఇంకా ఎవ్వరూ అలాంటి సినిమాలో నటించలేరు అని నిరూపించారు. ఎందుకంటే ఆ రోజుల్లో భక్తుడికి విలువ ఎక్కువ వచ్చేది. అంటే ఏ దేవుడికి ఎంత విలువ ఇచ్చారో భక్తుడికి అంత విలువ ఇచ్చి అక్కినేని నాగేశ్వరరావు యొక్క నటన అంత గొప్పగా ఉందని భక్తుడి పేరుతోనే సినిమాలు చిత్రీకరించి తెలుగు సీమకు మరోంత కీర్తి తెచ్చారు అక్కినేని నాగేశ్వరరావు. ఆ తర్వాత తరం గురించి ఆలోచిస్తే ఎవరు పెద్దగా ఆ స్థాయిగా నటించలేరు, నటించలేదు. సినిమాలు ప్రేక్షకులు కూడా అది చూసేందుకు ఇష్టపడడం లేదో తెలియదు, కానీ ఈ రకంగా దేవుడి పాత్రలు, భక్తుడి పాత్రలు కనుమరుగైపోతున్నాయి. ఆ తర్వాత తరం బాలకృష్ణ గారు కృష్ణుడిగా, రాముడిగా కొన్ని సినిమాలు మెప్పించారు, ఓకే అనిపించుకున్న ఆ ఆయన కూడా ఆ సినిమాలు తగ్గించేశారు. తర్వాత నాగార్జున కూడా తన తండ్రిని అనుకరిస్తూ భక్తుడిగా అన్నమయ్య, రామదాసు, ఓం నమో వెంకటేశ సినిమాలు చేశారు. కానీ అవి అంత అవి ఆ తర్వాత ఆయన కూడా ఆపేశారు. నేను చె కోరేది ఏంటంటే, ఇలాంటి గొప్ప సినిమాలను చూడడం ఆగిపోతే మన సంస్కృతి, మన సభ్యతను మనం ఎలా కాపాడుకుంటాం? మన హైందవ సంస్కృతిని ఏ రకంగా గుర్తింపు తెచ్చుకుంటాం? అందుకని మరోసారి ఆ మహానటులు ఇలాంటి పాత్రలు చేసి మమ్మల్ని అందరినీ ఆనందింపజేయాలని, భారతీయ సంస్కృతి సభ్యతను పెంచాలని కోరుకుంటున్నాము.